హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swapna. Welcome to my channel. ఈరోజు మా ఇంట్లో ఉగాది స్పెషల్ సజ్జ పోలేలండి. ఎలా చేసుకుంటామో ప్రాసెస్ చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కాగిన తర్వాత బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ అంటారు, గోధుమ రవ్వ 2 కప్పులు వేసుకోవాలి. ఇలా 2 కప్పుల గోధుమ రవ్వ, దొడ్డుగా ఉంటుంది కదండి రవ్వ, ఆ రవ్వ అండి గోధుమ రవ్వ. ఇలా 2 కప్పులు వేసుకొని నెయ్యిలో వేపుకోవాలండి. నెయ్యిలో కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా నెయ్యిలో అడుగంటకుండా స్లో మీడియంలో వేపుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనము రవ్వ 2 కప్స్ రవ్వ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు రవ్వకి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. నేను 4 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. కొంచెం తక్కువ పోసుకుంటున్నానండి, 4 గ్లాసులు పోసుకోవాలి. ఎందుకంటే నేను వాటర్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువగానే పడ్డాయి కదా. ఇలా 4 గ్లాసులు పోసుకోవాలి. ఇది మంచిగా ఉడకాలండి. దీంట్లో కొంచెం మనం నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. ఇది గట్టి పడేంతసేపు స్లో మీడియంలో ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇది మంచిగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయినాక మనం దీంట్లో షుగర్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఉడకాలండి. మంచిగా ఇది మొత్తం ఇలా గట్టిగా పడ్డాక అప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇది మొత్తం గట్టి పడ్డది కదండి, ఇప్పుడు దీంట్లో మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మరొకసారి నేను ఉడకబెట్టానండి. మళ్ళీ ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తాను. ఇలా మనం పొడి పొడిగా కావాలండి. ఇప్పుడు నేను దీంట్లో 4 కప్పుల షుగర్ వేస్తాను. ఎందుకంటే ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్ళు పోసాం కదా, 4 కప్పులు షుగర్ వేస్తున్నాను. అంటే అన్నీ ఇప్పుడు మనం రవ్వ ఎట్లా తీసుకున్నామో వాటరు, రవ్వ, షుగర్ సేమ్ అలానే తీసుకోవాలండి.
ఇలా 4 కప్పులు తీసుకోవాలి. కొంచెం తక్కువ వేస్తున్నాను నేను, కానీ 4 కప్పులు తీసుకోవాలండి. ఎందుకంటే మనకి సజ్జ పోలు, ఇది మేము సజ్జ అంటామండి దీన్ని. పోలేలు అనేటివి మనకి 15 డేస్ వరకు నిలువుగా ఉంటాయి. మనం షుగర్ తక్కువ వేసుకున్నాం అనుకోండి పాడైపోతాయి. మనం షుగర్ కరెక్ట్ ఉండాలండి దీంట్లో, చాలా బాగుంటుంది. ఇది మొత్తం మనం ఉడకబెట్టుకోవాలి. ఈ షుగర్ మొత్తం కరిగిపోవాలా, కొంచెం మనకు పాకంలాగా అయిపోతుంది. ఇక ఉండలు ఉండలు కట్టేసింది కదా, ఈ ఉండలు లేకుండా మనం మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు పాకంలా కట్టి లిక్విడ్లా అయింది కదా, ఇది మనకు చల్లగా అయినాకట గట్టిగా అవుతుందండి. మంచిగా ఉడకబెట్టేసుకొని షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో నేను కాజు, బాదం, సార పలుకులు, ఇలైచీలు ఇవన్నీ వేస్తున్నానండి. కొంచెం మనం బరక బరకగా పట్టుకొని వేయాలి. ఇంకా కావలిస్తే మీకు వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు బరక బరకగానే పట్టుకొని వేసుకోవాలా. మనము పోలేలు ఎత్తుకున్నప్పుడు అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా, నూనెలో చెప్తుంటే ప్రాబ్లం అవుతుందండి. అందుకనే మనం బరక బరకగా పట్టుకొని మనము మిక్సింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ చల్లారబెట్టాలండి. ఆ తర్వాత మనం పిండి కలుపుకుందాము. 2 కప్పుల ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ 2 కప్పుల, నేను 3 కప్పులు 2 కప్పుల ఉప్మా రవ్వ, 3 కప్పుల మైదా అండి. 3 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. దీంట్లో కొంచెం అంతా మనము సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంచెం వేసుకోవాలి నెయ్యి, ఒక స్పూన్ వేసాను, సరిపోద్ది. ఇది మనం ఉండలు ఉండలు లేకుండా పిండి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి స్మూత్గా కొంచెం మెత్తగా తడుపుకోవాలండి. ఇలా ఉండలు ఉండలు లేకుండా తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్మూత్గా పిండి తడుపుకోవాలి మనము. అప్పుడే మనకి సజ్జ పోలేలు అనేటివి మంచిగా వస్తాయి.
ఇలా తడుపుకోవాలి. దీంట్లో మనం రవ్వ వేసాం కాబట్టి కొంచెం పిండి మెత్తగానే తడుపుకోవాలి. అది 1 అవర్ పాటు అలా పక్కన పెట్టుకుంటాం కదా, అప్పుడు మనకి మరి గట్టి పడుతుంది. రవ్వ వాటర్ పీల్చేసుకుంటుంది కదా, అప్పుడు మళ్ళీ గట్టిగా పడుతుంది మనకి. ఇలా మంచిగా తడుపుకొని కొంచెం నెయ్యి అప్లై చేసేయాలండి. కొంచెం ఇలా మెత్తగా తడుపుకోవాలి. ఈ విధంగా తడుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి నెయ్యి అప్లై చేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెడితే మళ్ళీ కొంచెం మనము నానిపోయి మంచిగా పిండి అనేది మనకు స్మూత్గా వస్తుంది. 1 అవర్ అయిందండి. పక్కన ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. మనము సజ్జ పోలేలు చేస్తాము. ఈ సజ్జ పోలేలు అనేటివి మనము ఆయిల్లో గోలించుకోవచ్చండి. మనం పూరీలాగా చేసుకొని, మళ్ళీ ఇంకోటి ఏంది, పోలేలు చేస్తాం కదా, పప్పు పోలేలు, అవి అలా కూడా చేసుకొని పెన్నం మీద కూడా కాల్చుకోవచ్చు. పోలేలాగా కూడా చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ మనము ఆయిల్లో కూడా డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. పోలేలాగా చేస్తే అవి 1 డే వరకే ఉంటాయండి. ఇలా మనం డీప్ ఫ్రై చేస్తే మాత్రము ఒక 15 డేస్ వరకే ఉంటాయి. ఇలా నేను రౌండ్గా బాల్స్ చుట్టేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా అన్ని బాల్స్ చుట్టి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పిండి తడిపినాం కదండి, పక్కన పెట్టుకున్నాం కదా, 1 అవర్ అయిపోయింది. చూడండి, ఇలా స్మూత్గా అయిపోయింది పిండి. ఇలా చూడండి, ఇలా ఇలా ఉండాలండి పిండి మనకు పోలేలకి. ఇప్పుడు మనం కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని మనం ఇలా గుంతలాగా చేసి, ఇందాక సొజ్జ అనేది మనం బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, అది మధ్యలో పెట్టి మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో పెట్టి ఫోల్డ్లా చేసేసి రౌండ్ చుట్టేసి కొంచెం మందముగానే ఒత్తుకోవాలండి, పల్చగా ఒత్తుకోవద్దు, సొజ్జ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం ప్యాక్ లాగా చేసేసి ఇలా రౌండ్ చుట్టేసి కొంచెం మందంగా కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ మందంగా ఒత్తుకోవాలండి. కొద్ది కొద్ది మన చేయికి నెయ్యి రద్దుకుంటూ ఇలా మందంగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటే. ఇది మేము ఉగాది పండగకైతే కంపల్సరీ చేసుకుంటాం ఇవి సజ్జ పోలేలు.
అంటే కొంతమందికి ఉంటుంది కండి పండగలకి, కొన్ని పండగలకి అయితే మేమైతే ఇలా హోలీ పండగకేమో పప్పు పోలేలు, ఉగాదికి ఏమో ఇలా సజ్జ ఉడికించి సజ్జ పోలేలు ఇలా చేసుకుంటాము. మా ఇంట్లో పద్ధతులు అలా ఉంటాయండి. కంపల్సరీ చేసుకుంటాము. దేవునికి నైవేద్యం కూడా మేము ఇవే పెడతాము. ఇలా రౌండ్గా చేసి ఒక్కొక్కటి పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం పూరీ సైజ్ అంతా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మంచి గోలని ఇవ్వాలండి ఇవి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గోలనిచ్చి ఇలా మనం ఒకటి ఒకటి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. గోలనిచ్చి చూడండి ఎంత బాగా వచ్చినాయో. రవ్వ వేసాం కదండి, అందుకోసమే చాలా బాగుంటుంది. కొంచెం కడక్ మీద వస్తాయండి, రవ్వ వేసాం కదా. మళ్ళీ చల్లారినాక కొంచెం మెత్తగా అవుతుంది. ఆయిల్ అయితే మంచిగా పంపుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా అన్నీ తీసి ఒక చల్లార్చుకోవాలండి. తల్లిలో ఒకటి ఒకటి తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. మనం బాక్స్లో పెట్టుకునేటప్పుడు వేడి వేడి పెట్టొద్దు, చల్లార్చి పెట్టాలి. వేడి వేడి పెడితే పాడైపోతుంది. 15 డేస్ వరకు మనం తినొచ్చు ఇవి. చాలా బాగుంటాయండి. పిల్లలకి బాక్స్లో కూడా పెట్టియొచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా వేడివేడిగా చేసి పిల్లలకు కూడా వేడివేడిలో పెడితే కూడా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. వాళ్ళు కూడా ఇష్టంతో తింటారు పిల్లలు. ఓకే అండి, నా వీడియో గిట్ట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా వీడియోలు నేను ఆల్రెడీ స్వీట్ హాట్ వీడియోలు పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓకే అండి, బాయ్.